ఈరోజు మేము మా కొత్తపేటలో నిలబెట్టే వినాయకుడి దగ్గరికి సెలక్షన్కి వెళ్తున్నాం. మా గద్వాల యూత్ ఐదు సభ్యులు కూడా, మా బావ డ్రైవింగ్, వెనకాల వాళ్ళ సురేంద్ర వాళ్ళ
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
హాయ్ అండి అందరికీ. మేము ప్రతి సంవత్సరం పెట్టేలాగే ఈ సంవత్సరం కూడా వినాయకుడిని కొన్నాక వెళ్తున్నాం. సంవత్సరం పండుగ దగ్గర పడిపోతుంది కదా, వినాయకుడిని తీసుకోవడానికి వెళ్తున్నాం. ఇది 17వసారి పెట్టడం. అంటే ప్రతి సంవత్సరం వీళ్ళ ఓనర్ గారు బొమ్మ ఇచ్చేవారు. ఈ సంవత్సరం ఈ అబ్బాయి మొక్కుకున్నాడు, అందుగురించి ఈ అబ్బాయి గురించి ఆయన బతిమాలి ఈయన్ని మనోడిని తీసుకోమని చెప్పాం. మనోడు తీసుకుంటున్నాడు ఇప్పుడు విగ్రహం. దాని గురించి కొన్నాకే వెళ్తున్నాం ఇప్పుడు మేము. ప్రతి సంవత్సరం కొన్నట్టే ఈ సంవత్సరం కూడా పెద్ద బొమ్మ తీసుకుంటున్నాం. ఆ బొమ్మ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు వీడియో తీసి మొత్తం తీసి పెడతాను, చూద్దరు కానీ. ఓకే, వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటీస్ వస్తుంది. ఈ షాపు నక్కపల్లి అడ్డు రోడ్డు దగ్గరండి, అంటే మంచిసారి వచ్చిన దగ్గరే. కాకపోతే ఇది ఫస్ట్ షాప్. ఇది దీంట్లో ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి దీంట్లోకి వచ్చాం. దీంట్లో అన్నీ కొంచెం పాత విగ్రహాలు కనిపిస్తున్నాయి ఎక్కువ శాతం, కొత్త విగ్రహాలు ఏం కనిపించలేదు. మంచి విగ్రహాలు ఏమైనా ఉంటే చూద్దామని చూసాం, అసలు కనిపించలేదు ఇక్కడ మంచి విగ్రహాలు, అన్నీ పాతవి కనిపిస్తున్నాయి. అంటే ఏం లేదండి, ఈ వీడియో చూసి కొంతమంది కొనుక్కోవడానికి వస్తారు కదా, అంటే విగ్రహాలు ఎక్కడ బాగున్నాయి అనేది చూసి మంచి విగ్రహాలు కొనుక్కోవడానికి ఉంటుంది కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను నేను. నాకు తెలిసి అయితే ఫస్ట్ నేను వెళ్ళిన షాప్ అయితే బాగున్నాయి అవి. అంటే ఇంకా ఇక్కడ ఏమైనా బాగున్నాయి మంచి విగ్రహాలు ఏమైనా ఉన్నాయేమో చూద్దామని వచ్చాం. కానీ ఇక్కడ అన్నీ ఓల్డ్ మోడల్ కింద ఉన్నాయి, కొత్త విగ్రహాలు ఏది ఉన్నట్లేదు, ఏదో పాత విగ్రహాలు చూసినట్టు ఉన్నాయి అనిపిస్తుంది ఈ విగ్రహాలు అన్నీ. ఇంకా మంచి షాప్స్ ఏమైనా ఇంకా ఉన్నాయేమో చూస్తాం, చూసి అప్పుడు మళ్ళీ ఆ షాప్ దగ్గరికి వెళ్తాం. ఆ షాప్ దగ్గర ఎలా ఉన్నాయో కూడా చూద్దరు కానీ, అంటే తెలుస్తుంది కదా మీకు వీడియో చూసి ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది కదా, విగ్రహాలు ఎలా ఉన్నాయో తెలుస్తుంది కదా, అందుగురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, మీకు నచ్చిందనుకో ఇక్కడికి వచ్చి కొనుక్కోండి. ఎక్కడైనా పెద్ద తేడా ఉండదు, రేట్లు అయితే బేరం ఆడచ్చు. కానీ మంచి విగ్రహాలు కావాలి కదా మనకి, కొత్తగా మోడల్ కావాలి కదా. ఇక్కడైతే పెద్ద ఏం నచ్చలేదు, వేరే దానికి వెళ్దాం. ఇది ఎలమంచిలి భయ్య, ఎలమంచిలి వచ్చాం. ఇక్కడ ఎలమంచిలిలో 3 షాపులు ఉన్నాయి, 3 షాపులు కూడా చూసాం. ఇది లాస్ట్ షాప్ ఇంకోటి దాంట్లోకి వెళ్తున్నాం. ఇది దీంట్లో ఎలా ఉంటాయో కూడా తెలియదు. కొంచెం పెద్ద బొమ్మల కింద ఉన్నాయి, కానీ ఇక్కడ కూడా పాత బొమ్మల కింద ఉన్నాయి అనిపిస్తుంది.
ఇవి కొంచెం కొత్త బొమ్మల కింద ఆనుతున్నాయి, బాగున్నాయి కొంచెం. అంటే అన్ని బొమ్మలుగా కొత్త బొమ్మలు లేవు, కొన్ని పాత బొమ్మలు ఉన్నాయి, కొన్ని కొత్త బొమ్మలు ఉన్నాయి. ఇవి అయితే కొంచెం కొత్త బొమ్మలు అనుకుంటా, కొంచెం కొత్త మోడల్ కింద ఆనుతున్నాయి అన్నీ. పర్లేదు, ఇవి తీసుకోవచ్చు. కానీ రేట్ ఎంత చెప్తారో మనకి తెలీదు. రేట్ చెప్పిన దాన్ని బట్టి మనం తగ్గించి మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. చెప్పడం అయితే తగ్గిస్తానని చెప్పారు రేట్లు అయితే. కానీ మాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు, ఈ బొమ్మకి వెళ్దామా వేరే బొమ్మలకి వెళ్దామా అని ఆలోచించాం. అందుకని చెప్పి వేరే బొమ్మలకి వెళ్దామని మళ్ళీ షిఫ్ట్ అయిపోయాం. ఈ చిన్న బొమ్మలు 2 అడుగులు 3 అడుగులు బొమ్మలు ఇవి వాళ్ళు తయారు చేస్తున్నారు. పెయింటింగ్ దీని ఒకదానికే పెయింటింగ్ అయినాయి, పెద్దదానికి దేనికి పెయింటింగ్ వేయలేదు. పెయింటింగ్ వేస్తే చాలా బాగా ఉంటాయి, వాడు బాగా వేస్తుంటాడు. ఇంకా పని అవ్వదు ఇక్కడ కూడా. ఇక్కడ అక్కడ చూసినట్టు కొంచెం లైట్గా ఉన్నాయి, కానీ కొంచెం కొన్ని కొత్త బొమ్మలు ఉన్నాయి, కొన్ని ఏమో ఎక్కువ శాతం పాత బొమ్మలు అంటున్నాయి. ఎక్కువ శాతం అయితే పాత బొమ్మలు ఉన్నాయి. ఈ బొమ్మ బాగుంది. బొమ్మలు రెడీ అవుతున్నాయి కానీ ఇంకా కలర్స్ వేయలేదు. మేము లాస్ట్ టైం ఎక్కడ కొన్నాం అక్కడికే వచ్చాం, ఎందుకంటే ఇక్కడ కొంచెం తక్కువకి ఇస్తున్నారని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. వినాయకుని సెర్చ్ చేస్తున్నాం, సెర్చ్ చేసిన తర్వాత మీకు చెప్తాం ఏ వినాయకుని తీసుకున్నాం అనేది. ఈసారి అయితే కొంచెం సస్పెన్స్ మెయింటైన్ చేద్దామని చూస్తున్నాం, ఎందుకంటే బొమ్మ తీసుకున్న తర్వాత ఆ బొమ్మ పట్టుకెళ్ళేటప్పుడు చేపిద్దామని చెప్పి. దాని బొమ్మ ఏ బొమ్మ తీసుకున్నామని చెప్పం, కాకపోతే ఇదేనండి, అదే నక్కపల్లి అడ్డు రోడ్డు దగ్గర రెండో షాప్ ఇది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం, అంటే ఇక్కడే కొంచెం బాగున్నాయి అనిపించింది, అందుకే ఇక్కడికి వచ్చేసాం. రేటు కూడా కొంచెం రీజనబుల్ ఇస్తారు మనకి, తగ్గించేస్తారు. కొత్త బొమ్మలు వచ్చినాయి, కొన్ని వాటిలో పెయింట్ వేసారు, కొన్ని వాటిలో పెయింట్ వేయలేదు ఇంకా. ఏంటంటే పెయింట్ వేయకుండా చూస్తే కొత్త బొమ్మలా పాత బొమ్మలా అని తెలుస్తుంది మనకి. అంటే కొత్త బొమ్మలు ఇస్తున్నారా పాత బొమ్మలు ఇస్తున్నారా ఏంటి తెలియదు, ఎందుకంటే పెయింట్ వేసిన తర్వాత ఏ బొమ్మ అయినా ఒకలాగా ఉంటుంది, అన్ని బొమ్మలు ఒకలాగా అనిపిస్తాయి. ఇప్పుడు చూసాం బొమ్మలన్నీ. ఇక్కడ కొంచెం పాత బొమ్మలు ఉన్నట్టున్నాయి, కొత్త బొమ్మలు ఉన్నట్టు. కాకపోతే ఎక్కువ శాతం కొత్త బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. కొన్ని వాటికి ఎక్కువ శాతం అన్నిటికి పెయింటింగ్ వేస్తారు.
ఇక్కడ ఏంటంటే పెద్ద బొమ్మలు ఉంటాయి, చిన్న బొమ్మలు ఉంటాయి. మనకు 3 అడుగుల కాడి నుంచి 16 అడుగుల బొమ్మలు కూడా ఉంటాయి ఇక్కడ. మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైప్ తయారు చేసి ఇస్తారు బొమ్మలలో. అది ప్లస్ పాయింట్ వీళ్ళకి. ఎక్కువ బొమ్మలు ఉంటాయి, ఎక్కువ చూసుకోవడానికి ఉంటుంది. అంటే తక్కువ బొమ్మలు ఏదో చూసామన్నట్టు కాకుండా ఎక్కువ బొమ్మలు కనిపిస్తాయి. ఎక్కువ మనం చూసుకోవడానికి చాలా బొమ్మలు కనిపిస్తాయి. ఇవన్నీ పెద్ద బొమ్మలండి. ఈ బొమ్మల్లోనే ఒక బొమ్మ తీసుకున్నాం మేము. ప్రస్తుతానికైతే రివ్యూ చేయం మేము. బొమ్మ మళ్ళీ పట్టుకెళ్ళేటప్పుడు అది మీకు చూపిస్తాను, బొమ్మ ఏమి తీసుకున్నది అనేది. మేమైతే మొత్తం తిరిగాం భయ్య, ఎలమంచిలి తిరిగాం, ఆ పక్కన తుని దగ్గర కూడా చూసాం. అన్నీ ఎక్కడ నచ్చలేదు, ఎందుకంటే బాగోలేదు, ఎందుకు పాత మోడల్లో వేసినట్టు అనిపించింది. దీని పక్కనే ఉన్నది ఇంకో షాపు, దానికి కూడా వెళ్ళాం, అక్కడ నచ్చలేదు, అక్కడ బాగోలేదు. ఇంకా లాస్ట్ అన్నీ తిరిగి తిరిగి మొత్తం ఈయన దగ్గరికి వచ్చాం. ఇక్కడ బొమ్మలు కొత్త బొమ్మల కింద న్యూ మోడల్ ఉన్నాయి. అన్నీ చూస్తే ఎక్కడ వేరే దగ్గర చూసినట్లేదు, బాగున్నాయి. అందుకని ఇక్కడికి వచ్చి ఇక్కడ తీసుకున్నాం బొమ్మ అయితే. మీకైతే రేట్ అయితే తగ్గుతుంది కంపల్సరీ, మంచి క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. కంపల్సరీ రేట్ అయితే తగ్గుతుంది. మీరు ఎక్కువ ప్రైస్ చెప్పారని చెప్పి మీరు అనుకోకుండా, ఎందుకంటే తగ్గిస్తారు వాళ్ళు. వాళ్ళని బట్టి మీరు రేటు మాట్లాడుకోండి, కంపల్సరీ మాత్రం రేటు తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద కూడా నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కూడా చూసి వాళ్ళకి ఫోన్ చేయండి.
ఏ సైజులు కావాలంటే ఆ సైజులు విగ్రహాలు రెడీ చేసేస్తాం. ఏ కలర్ కావాలంటే కలర్ కొట్టిస్తాం. అలాగని మీకు రీజనబుల్ రేట్కి మేము ఇస్తాం. అలాగని మాకు కంఫర్ట్గా ఉండాలి, మీకు కంఫర్ట్గా ఉండాలి. పట్టుకెళ్ళే వాళ్ళకి ఎవరైనా సరే ఎక్కడైనా సరే.
బొమ్మ అయితే తీసుకున్నామండి. అదే బొమ్మ అనేది ఇప్పుడు చెప్పాం. పట్టుకెళ్ళేటప్పుడు మాత్రం బొమ్మ చేపిస్తాను మీకు. అక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్తాం కదా, ఆ బొమ్మ తీసుకెళ్తాను. కానీ తక్కువ రేట్లో అయితే బొమ్మ ఇవ్వడం జరిగింది. తక్కువ రేట్లో తీసుకున్నాం బొమ్మ. మీకైనా కావాలంటే నేను స్క్రీన్ మీద ఫోటో నెంబర్ వేస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు అతను ఫోన్ చేసి మీరు వచ్చి ఇక్కడ మా కొనుక్కోండి, ఎందుకంటే తక్కువ రేటు ఉంటాయి. Okay friends, bye.